హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మానస అయితే చెక్కలు చేస్తుందండి. మెత్తడి చెక్కలు మెత్తడి చెక్కలు అయితే చేస్తుంది.
మెత్తడి చెక్క
ఈరోజు నాకు పని కాడలేదు, ఇంటికాడే ఉంటున్నాను.
ఇప్పుడే పట్టించుకొచ్చుకున్నాను.
ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఆరు అవుతుందండి. కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. కొంతమంది రీచ్ అయితే మాకు కొంచెం సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది. మెత్తడి చెక్కలు ఎంత వస్తుంది? ఎన్నో ఎన్నో వస్తాయి?
వరిపిండి ఎన్నో కొన్ని వరిపిండి వేసుకొని కొంచెం వేసుకున్నా, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వేసుకున్నా.
ఎంత ఎక్కువ ఏమో ఆయిల్ తగ్గినట్టు కొంచెం
అవును, ఆయిల్ లేదు మర్చిపోయినా.
తక్కువగా ఉందిగా అందుకని.
ఉంటుంది అదే సరిపోతుంది.
తగినంత సాల్ట్,
కారం కొంచెం, పసుపు కొంచెం, మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా
అదే కారం వేసినట్టు లేదు.
మరి ఎర్రగా వస్తాయి కారం ఎక్కువ వేస్తే, ఎందుకు చాలా అలాగా. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు
మెత్తటి చెక్కలు.
వెళ్ళిపోయింది అట.
గేటు
అత్తయ్య వచ్చారు. నా బుడ్డమ్మ
లాటరీ డబ్బులు తెస్తా చెల్లి.
ఎవరికి వచ్చిందంట లాటరీ?
వచ్చినాయా?
అది ఇచ్చి రావాలి వెళ్ళి అడిగి.
ఎవరి పేరు వచ్చిందంట?
రా వెళ్ళాలి.
అడగనా? అడిగా ఫోన్ చేయ.
ఏదా పిండి కాబట్టి ఎంత ఇచ్చింది అమ్మాయి ఆ రోజు?
నాకేం తెలుసు. ఇదిగో యాభై ఎంతో తీసుకోమన్నా.
ఈ రోజుల్లో మంచికి పోతే చెడే తిరిగింది కదా, అవునా కదా? ఏడైనా అంతే జరుగుతుంది.
నాకు తెలియదు అయ్యా సామెతలు
సామెతలు అంతే మరి. నాన్ వెజ్ చదువుతాడు యూట్యూబ్లో, అంటే అనకూడదులే కానీ ఇప్పుడు మంచి ఆలుగా ఉంటుందిలే.
కదా. ఇంకా మరి ఎందుకు ఆ మాటలన్నీ. ఇంకా
మిక్సింగా?
ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నా,
మిక్సింగ్ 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 అంతేగా.
వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇంకా
అమ్మో ఏంది ఆవిరి?
పవర్ ఉల్లిపాయలు పవర్ దాంట్లో పట్టేసాయి. ఇది వచ్చి తీసేస్తా.
రేషన్ బియ్యం అయ్యి
మంచి బియ్యం
అమ్మా
ఎప్పుడో చెప్పా చెమ్ముతో మంచినీళ్ళు తీయాలి అని.
అరే చూడలేదు, సారీ. కలపాలా? Mixing mixing mixing.
మెత్తగా కలుపుకోవాలి.
ఎన్ని చెక్కలు వస్తాయి? చాలా వస్తాయి కదా, ముప్పది వస్తాయా?
ఇవి పైన వస్తాయి
కరకరలాడే కాదుగా, మెత్తటి చేయి అంతేగా.
అట్లానే. ఏ ఇచ్చదా ఎన్ని వస్తే అన్ని చేసి మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపే ఎల్లుండో వేసుకోవడం, ఇంకా అంతే. చేసేది ఏం లేదు ఇంకా.
అంతే అంతే అంతే. ఇది కరెక్ట్గా చెప్పావు, ఈ మాట కరెక్ట్గా చెప్పావు.
మరి ఇంకేం చేద్దాం?
ఇదైతే నేను అసలు ఎప్పటి నుంచో తెద్దాం అనుకున్నానండి, కానీ నేను వెళ్తున్నాను మర్చిపోతున్నాను ఏదో రకంగా అసలు అట్లాగే పోతుంది. అవునా కదా? ఇదేమంటే ఇటు ఊగిపోతుంది కింద.
అట్లే చెయ్యి మీద రావచ్చు రాకపోవచ్చు. పేపర్ కటింగ్ చేసుకుంటా పేపర్ కటింగ్ చేసుకుంటా.
ఏం చేస్తా? ఏంది
ఒకటొకటి వేసుకునేది ఎంత పెద్దది అవసరం లేదు నాకు చేతిలో పట్టే అంత.
అలా మందంగా ఉంచుకోవాల్సింది నువ్వు.
ఏంటది?
పేపర్ డబల్
ఎందుకు నాకు చేతిలో పట్టే అంత చిన్న మొక్కలు
నూనె కదా పెట్టుకునేదాడ. పచ్చ పలసగా చేయి, గారెలు చేసినట్టు చేయమాకు.
వాటర్ అయినా వస్తాయి. మరీ పలసగనా? మెత్తగా కావాలంటుంటివి, పలసగా కావాలంటుంటివి, ఎట్లా వస్తే కరకరలాడతాయి.
పలసగా చేస్తే పెద్ద పెద్ద చేస్తారు
అయ్యి వాళ్ళ అమ్ముడికి మనకెందుకు, చిన్నవి చాలు మనకి.
కొంచెం.
కలర్ మారాలి కదా, బ్రౌన్ కలర్ రావాలి.
బ్రౌన్ కలర్ అని కారం ఎక్కువ వేసుకుంటాం మనం. లైట్గా ఖుషి కడితే ఒకటి తింటాడు, అందుకే లైట్గా వేసాం.
కొంచెం రాని గోల్డ్ కలర్.
మాడుతుందా?
కోళ్ళు అదే నాలుగు పైకి ఎక్కింది, డాబా ఎక్కింది కోడి. బండి వస్తుంది ఇట్రా ఇట్రా ఇట్రా. ఏ తింటున్నా అప్పుడే.
హీటర్ పెడతా పని.
కళ్ళు మాకు అది కాదు అది కాదు, ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి ఇస్తాను నాకు. ఇదిగో పో, కాలుతుందా కాదు ఇంకో తెల్లు. కానీ బాగా చేసిందండి మానస మాత్రం, నెంబర్ వన్ చేసింది, టేస్ట్ బాగుంది.
నిజమా? ఎక్కిరెత్తున్నావా?
నిజం
సగం అయిపోయింది.
చాలా చెక్కలు వచ్చినాయి కదా, రావన్నావు.
వచ్చి అనే చెప్పింది రావాలి. నేను ఎప్పుడన్నా
బాగుంది అది
మిరగాయలు వేస్తా. అదే
బాగుంది మధ్య.
బాగా
సరేనండి, ఇంకా మానస అయితే చెక్కలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంక వీడియో అయితే ఇక్కడ ఆపేస్తుందండి. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తాను కదా, లైక్ కానీ చేయ అసలు లైక్ అసలు చేయట్లేదు, లైక్ కానీ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అంతేనా? ఇంకేమైనా చూద్దావా?
అంతే.
ఇంకేం లేదుగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Prem Manasa Vlogs.
సరేనండి మరి.
ఏ.